హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. అడిగిందే అడుగుతున్నాను అని చిరాకు పడకుండా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే
అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఇకపోతే
ఇకపోతే ఈ రోజు నవరాత్రుల్లో మూడవ రోజు కదా, అమ్మవారికి పూజ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే గడప పూజించుకుంటున్నాను.
ఎప్పుడు
ఇప్పుడు గుమ్మం పసుపు కుంకాలతో కలకలలాడుతుంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు గుమ్మం పూజించుకుంటాను నేను పసుపు కుంకుమతో.
ఈ ఒకవేళ
ఒకవేళ ముందు రోజు వేసిన ముగ్గు పాడవకుండా ఉందని పక్క రోజు ముగ్గు వేయకపోయినా గడప మాత్రం పూజించుకుంటాను.
మనం
మనం గడపని కూడా లక్ష్మీ స్థానంగా భావిస్తాం కాబట్టి గడపను ఎప్పుడు పచ్చగా ఉండేలా చూసుకోవాలి.
చిన్నప్పుడు
చిన్నప్పుడు నేను ఇంట్లో గడప తొక్కుతూ తిరిగేదాన్ని. మా తాత తిడతా ఉండేవాడు నన్ను గడప తొక్కకూడదని. అప్పుడు మనకి ఇవన్నీ తెలియదు కదా, ఏమైంది గడప తొక్కితే అనుకుంటా ఉండేదాన్ని. ఇప్పుడు మాత్రం నేను మా పిల్లలు అస్సలు గడప తొక్కనివ్వను.
రీతు
రీతుకైతే అసలు చెప్పక్కర్లేదు, గడప మీద కాళ్ళు పెట్టదు. బయటకు వెళ్ళేటప్పుడు ముగ్గు కూడా తొక్కకుండా జాగ్రత్తగా వెళ్తది. ఇంకా బయట గుమ్మం పూదిచ్చి ముగ్గు వేసేసుకున్న తర్వాత ఒకసారి తుడుచుకుంటాను నీట్ గా.
ఇంకా మా
నాకు ఎవ్రీ ఫ్రైడే తుడుస్తుంటారు బయట, కానీ నేను రోజు ముగ్గు వేసేసుకున్న తర్వాత ఒకసారి నీట్ గా తుడిచేసుకుంటాను.
లే
లేదంటే మనం ముగ్గు ఎంత నీట్ గా చక్కగా వేసినా కూడా ఆ చుట్టుపక్కలంతా తెల్లగా మరకలు మరకలుగా అనిపిస్తుంది.
దా
దానివల్ల ముగ్గుకున్న అందం కూడా పోయిద్ది. అందుకని నేను రోజు మా ఇంటి ముందు వరకు నీట్ గా తుడుచుకుంటాను.
ఇవాళ
ఇవాళ అయితే మరీ పెద్ద ముగ్గేం వేయలేదు, కొంచెం సింపుల్ గా వేసుకున్నాను.
ఇవాళ
ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నం చేద్దాం అనుకున్నాను. నేను రోజు అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొడుతున్నాను కదా, ఆ కొబ్బరి అయితే ఉంది ఆల్రెడీ ఇంట్లో, కానీ అది అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన కొబ్బరి కాబట్టి దాంతోటి మళ్ళీ నైవేద్యం ప్రిపేర్ చేసి పెట్టడం కరెక్ట్ కాదని, అందుకని మళ్ళీ ఫ్రెష్ గా ఇంకో కొబ్బరికాయ కొట్టి కొబ్బరి అయితే తీసుకుంటున్నాను.
నేను అని
కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఒక టెక్నిక్ ఉందని చెప్పాను కదా, అది ఇది కాదు. చాలా మంది అడిగారు నన్ను ఆ టెక్నిక్ చెప్పక, కానీ ఈ టెక్నిక్ అయితే కాదు, అది చూపిస్తాను లాస్ట్ లో. ఈ కొబ్బరి మొత్తాన్ని ఫస్ట్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను.
వీడియోలో
వీడియోలో చూపించినట్టు అలా చిటికేయగానే ఇలా కొబ్బరి అంతా చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోతే బాగుంటది కదా, కానీ అది వీడియోలో మాత్రమే సాధ్యము.
కా
ముందు అసలు ఆ పచ్చి కొబ్బరిని చిప్పల్లోంచి బయటికి తీయడానికి ఒక చిన్నపాటి యుద్ధమే చేయాలి. మా వారికి నా మీద ఉన్న అపారమైన నమ్మకంతో ఆయనే కొబ్బరి మొత్తం తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చాడు.
మా
ఎందుకు అంత నమ్మకం అనుకుంటున్నారా? నేను చెప్తాగా, ఎప్పుడు కొబ్బరి తీసినా కొబ్బరి ఏమో కానీ ముందు నా చేతులు కట్ చేసుకుంటా.
నేను
నేను చేతులు కట్ చేసుకొని సీఏ చదివిన మా ఆయన సడన్ గా ఎంబీబీఎస్ డాక్టర్ లాగా మారిపోయి నా చేతులు కట్లు కట్టి నేను ఏడ్చి పెడబొబ్బులు పెట్టి గోలంతా ఎందుకులే అని నేను ఎప్పుడు కొబ్బరి కట్ చేస్తున్నా మా ఆయన వచ్చేస్తాడు.
అమ్మ
అమ్మా దీపిక, నీకు ఎప్పుడు పచ్చి కొబ్బరి కట్ చేసేయాలన్నా నన్ను పిలువమ్మా, మొహమాట పడకుండా అని చెప్తాడు.
పోనీలే
పోనీలే ఎలా అన్నా ఒక పని తప్పిద్ది అనుకుంటాను నేను. మర్చిపోయా, కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న కొబ్బరిలోంచి ఇలా కొబ్బరి పాలు తీసేసుకోవడం.
మే
కొబ్బరి పాలన్నీ తీసేసిన తర్వాత కొబ్బరి తురుము మిగులుతుంది కదా, అది కూడా వేస్ట్ అవ్వకుండా వాడుకోవచ్చు.
చు
మార్నింగ్ లెగవగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ కొబ్బరి అన్నానికి బియ్యం నానబెట్టి తర్వాత మిగతా పనులన్నీ స్టార్ట్ చేశాను.
ఇప్పుడు
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము వాటర్ తో సహా వేసేసుకొని, అలాగే కొబ్బరి పాలు, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి మంటను లో ఫ్లేమ్ లో కాకుండా అలానే హై ఫ్లేమ్ లో కాకుండా మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఈ కడాయిని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టేయడమే. ప్రెషర్ కుక్కర్ లో అయితే ఫైవ్ మినిట్స్ లో ఉడికిపోతది. బట్ బియ్యం ఎక్కువసేపు నానున్నాయి కదా అని నేను ఇలా పెట్టేశాను.
రైస్
రైస్ ఉడికే లోపు పూజా సామాగ్రి అన్నిటికీ బొట్లు పెట్టేసుకుందామని కూర్చున్నాను. ఈ రోజు సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామికి నేను సాటర్డే సాటర్డే తులసి మాల వేసుకుంటాను.
ఈ నిన్న
నిన్న నైట్ మా వారు వచ్చేటప్పటికి తులసి మాలలు కట్టి లేవని తీసుకురాలేదు.
ఇంకా
ఇంకా ఇవాళ మార్నింగ్ ఏమో మా వారు కొంచెం బిజీగా ఉన్నారు, అందుకని నేను గట్టిగా తీసుకురా అని చెప్పలేకపోయాను. ఇవాళ ఇంకా తులసి మాల వేయలేనులే, కిందకెళ్ళైనా రెండు తులసాకులు తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకుందామని అనుకున్నాను. కానీ అంత బిజీలో కూడా మా వారు ఫస్ట్ మా షాప్ కి వెళ్ళి అక్కడ వర్క్ చూసుకొని తులసి మాల తీసుకొని ఇంటికి తీసుకొచ్చి ఇచ్చెళ్లారు.
అయినా
అయినా మనం అనుకుంటాం గానీ మనం చెయ్యాలనుకుంటే చెయ్యలేము. ఆయనకి ఏదైనా ఆయన మనతో చేయించుకోవాలనుకుంటేనే చేయగలుగుతాము. అది మొక్కైనా, ముడుపైనా, పూజైనా, అలంకారమైనా ఏదైనా సరే ఆయన మనతో చేయించుకోవాలనుకున్న పనే చేయనిస్తాడు.
ఆయన
నేనైతే అది గట్టిగా నమ్ముతాను. మరి మీరు దీనికి ఏమంటారు అనేది నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి పెట్టండి. ఒక వెంకటేశ్వర స్వామి అనే కాదు, మీరు నమ్మే దేవుడైనా సరే.
మనం
మనం అందరం దాహం వేస్తే తాగేది మంచినీళ్ళైనా ప్రతి భాషలో ఒక పేరుంటది నీళ్ళకి.
అలాగే
అలాగే మనం అందరం వేరు వేరు ప్రాంతాల్లో, వేరు వేరు మతాల్లో, వేరు వేరు రూపాల్లో దేవుణ్ణి కొలుస్తున్న దేవుడు మాత్రం ఒక్కడే కదా.
నాకు
నాకు ఒక ముస్లిం అమ్మాయి కామెంట్ చేసింది, అక్క మేము ముస్లిమ్స్ కానీ నీ పూజలు నేను చూస్తాను రెగ్యులర్ గా, నాకు ఇష్టం అక్క వెంకటేశ్వర స్వామి అంటే అని.
ఈ
కమెంట్ వచ్చి కూడా చాలా రోజులు అయిపోతుంది, ఎప్పుడో చెప్దాం అనుకున్నాను ఈ కమెంట్ గురించి, మర్చిపోయాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడక్కడ ఉంటారు కానీ మీ దేవుడు మా దేవుడు వాళ్ళ దేవుడు అని మాట్లాడే వాళ్ళు అందరూ అలా ఉండరు.
అందరూ
నాకు తెలిసిన ఒక మాట చెప్తాను, మన మతాన్ని ప్రేమించాలి, ఎదుటి మతాన్ని గౌరవించాలి.
ప్రతి
ప్రతి ఒక్కరూ ఇది ఫాలో అయితే అసలు దేవుళ్ళ విషయంలో ఎలాంటి గొడవలు రావు.
హాల్
హాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహానికి కూడా ప్రతి శనివారం తులసిమాల వేసుకుంటాను నేను.
ఇలా
ఇలా దేవుడికి పెట్టిన ఫ్లవర్స్ లో మనం కదిలించకుండా ఒక ఫ్లవర్ ఏదైనా కింద పడితే మీరేం ఫీల్ అవుతారు?
నేను
నేనైతే దేవుడు అనుగ్రహం కలిగిందని ఫీల్ అవుతాను.
ఇప్పుడు
ఇప్పుడు కొంతమంది కామెంట్ చేస్తారు, ఆ ఫ్లవర్ సరిగా పెట్టుండరు అందుకే కింద పడి ఉంటది అని. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి లేండి.
తర్వాత
తర్వాత కృష్ణుడికి, వినాయకులకి ఇవి సాయిబాబా కళ్ళు, సాయిబాబా కళ్ళకు కూడా ఒక ఫ్లవర్ పెట్టేస్తాను నేను.
నీ
భక్తి తగలయ్యా ఇదేందక్క కళ్ళకు కూడా ఎవరైనా ఫ్లవర్స్ పెడతారా అంటే నేను అంతే, నన్ను ఎవరు మార్చలేరు.
తాబేలు
తాబేలు బొమ్మ దగ్గర కూడా ఒక ఫ్లవర్ పెట్టి దండం పెట్టేసుకున్నా. ఈ పనులన్నీ చూసుకొని వచ్చేసరికి అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది.
చూడడానికి
చూడడానికి ఇప్పుడు ముద్దలా ఉంది కానీ కొంచెం సేపు ఆరబెట్టుకున్నామంటే పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఇంకా
ఇంకా రైస్ ఆరబెట్టేసి ఆ రైస్ ఆరేలోపు నేను దేవుడి దగ్గర అయితే అలంకరించుకుందామని పూజ గదిలోకి వచ్చేసాను.
ఏ
ఏమైనా గానీ వెంకటేశ్వర స్వామికి పచ్చటి తులసి మాల వేస్తేనే కల, ఎంత నిండుగా కలగా కనిపిస్తాడు వెంకటేశ్వర స్వామి తులసి మాల వేయగానే.
ఎంత
పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటాలు రెండు మూడు ఉండకూడదు, ఒక్కటే ఉండాలని చెప్తున్నారు. దానికి కారణం ఏంటనేది కూడా నేను ఇంతకు ముందు ఒక లాంగ్ వీడియోలో షేర్ చేశాను అనుకుంటాను, కానీ ఆ వీడియో చూసినట్లేరు, చాలా మంది కమెంట్లు పెడుతున్నారు ఈ మధ్య.
ఇప్పుడు
ఇప్పుడు మా పూజ గదిలో మీకు కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి ఫోటోలకైనా విగ్రహానికైనా బ్యాక్ స్టోరీ అయితే ఒకటి ఉంటది.
సో
సో నేను సెంటిమెంట్ గా పెట్టుకున్నాను, దాని వల్ల నాకు ఇబ్బంది ఏం లేదు, ఏదైనా మన మనసులో ఉంటదండి.
జాషు
జాషుకి తగ్గిందా లేదా అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. జాషుకి అయితే ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయిందండి, ఏం ఇబ్బంది లేదు. కొంచెం జలుబు ఉంది, అది కూడా తగ్గిందంటే ఫ్రీ అయిపోతుంది. ఇవాళ అమ్మవారి పూజలో పెట్టుకోవడానికి రెండు తెల్ల కలువ పూలు అయితే తెచ్చిచ్చారు మా వారు నాకు. ఆ తెల్ల కలువ పూలు కూడా పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర. అలాగే అమ్మవారికి జాకెట్ ముక్క, గాజులు, తాంబూలం పెట్టుకుంటున్నాను.
మీకు
మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ జాకెట్ అయితే బ్రౌన్ కలర్ అండి. గాజులు కూడా వచ్చేసి బ్రౌన్ గ్రీన్ కలర్ కాంబినేషన్. వీడియోలో ఈ బ్రౌన్ షేడ్ కొంచెం బ్లాక్ షేడ్ లాగా కనిపిస్తుంది గాజుల్లో. బ్లాక్ అయితే మిక్స్ అయ్యలేదండి, గ్రీన్ బ్రౌన్ కాంబినేషన్. ఇదండి తాంబూలం కూడా పెట్టేసుకున్నాను. ఇలా అమ్మవారి దగ్గర పెట్టే బ్లౌజ్ పీస్, గాజులు ఏం చేస్తారక్క అని అడిగారు నన్ను. ఇంతకు ముందు ఏం చేసేదాన్ని అంటే నాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చేదాన్ని బ్లౌజ్ పీస్, గాజులు, మిగిలినవన్నీ కూడా నేనే వాడుకునేదాన్ని. సో ఇప్పుడు కూడా అదే చేద్దాం అనుకుంటున్నా. నేను పూజ గదిలో దేవుళ్ళని అలంకరించుకొని ఇవన్నీ రెడీ చేసుకునేసరికి కొబ్బరి అన్నం కూడా చల్లారింది. ఇంకా కొబ్బరి అన్నానికి పోపు పెట్టేసుకుందామని కిచెన్ లోకి వచ్చాను. ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఓ పాన్ పెట్టుకొని three to four tablespoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, రెండు ఎండు మిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, ఓ గుప్పెడు జీడిపప్పు, ఓ గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నైవేద్యానికి కాబట్టి నేను నేతితో పోపు పెట్టుకున్నాను, నూనెతో అయినా పోపు పెట్టుకోవచ్చు. ఈ జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండు మిరపకాయలు అన్ని ఫ్రై అయిన తర్వాత మనం ముందు కొబ్బరి పాలు తీసుకున్నప్పుడు కొబ్బరి పొడి అయితే ఉంది కదా, ఆ కొబ్బరి పొడి కూడా ఒక గుప్పెడు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ కొబ్బరి పొడిని కూడా ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా దోరగా ఫ్రై చేసుకుని దించేసుకోండి. ఒక గుప్పెడు వేసుకోండి కొబ్బరి పొడి చాలు, మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా కొబ్బరి పాలు అన్నం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో వేసుకుని బాగా కలిపేసుకోవడం. అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కాబట్టి ఉప్పులు గిప్పులు అవేం చూడము. అయినా ఈ కొబ్బరి పాలు అన్నానికి పెద్ద ఉప్పేం పట్టదు, కొంచెం ఉప్పు వేసుకున్నా సరిపోతది. ఈ ప్రాసెస్ లో ఓసారి కొబ్బరి అన్నాన్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ గా ఉంటది. ఇంక ఈ నైవేద్యాన్ని అయితే ఇత్తడి గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నాను వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి పెట్టడానికి. పూజకి కావాల్సినవన్నీ ముందే తీసుకొచ్చుకొని పూజ గది దగ్గర పెట్టేసుకుంటాను, మళ్ళీ దానికి దీనికి తిరుగుతూ ఉండకుండా. ఒక్కసారి పూజలో కూర్చున్నానంటే ఇంకా హారతి ఇచ్చిన తర్వాతే లెగుస్తాను. ఇంకా నేను కూడా అమ్మవారి దగ్గర కూర్చొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఈ రోజు అమ్మవారి దగ్గర అయితే గజలక్ష్మి దీపం వెలిగించుకున్నాను. అలాగే ఈ రోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి దగ్గర శంకు చక్రాల దీపం అయితే వెలిగించుకున్నాను. అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి స్వామివారికి నైవేద్యం అయితే సమర్పించాను. అమ్మవారికి ధూపం కూడా వేసుకొని కుంకుమ పూజ స్టార్ట్ చేశాను.
ఓం అన్నపూర్ణాయై నమః, ఓం శివాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం భీమాయై నమః, ఓం పుష్పై నమః, ఓం సరస్వత్యై నమః, ఓం సర్వజ్ఞానాయై నమః, ఓం పార్వత్యై నమః, ఓం దుర్గాయై నమః, ఓం శర్వాణ్యై నమః,
కుంకుమ పూజ అయిపోయాక కొబ్బరికాయ అయితే కొట్టేశాను. కొబ్బరికాయ కొట్టడంలో టెక్నిక్ ఏంటంటే కోపుగా ఉన్న సైడు రెండు దెబ్బలేసి తర్వాత తిప్పుతూ కొట్టాలి కొబ్బరికాయని, అప్పుడు చక్కగా పగిలిద్ది. చూసారుగా మీరే ఎంత కరెక్ట్ గా పగిలిందో. ఎక్కువ సార్లు కూడా కొట్టక్కర్లేదు, రెండు మూడు దెబ్బలకే పగిలిపోయిద్ది. కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చేసి నేను కూడా హారతి కళ్ళకద్దుకొని అమ్మవారికి దండం పెట్టుకున్నాను.
ఇవాళ
ఇవాళ శనివారం కాబట్టి నేను లక్ష్మీ కుబేర కుంకుమ కాకుండా గంధం బొట్టుగా పెట్టుకున్నాను.
నో
నవరాత్రుల్లో మూడవ రోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీకు నా పూజ ఎలా అనిపించిందో కూడా నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి చెప్పండి. ఇంట్లో పూజ చేయడం పూర్తయిన తర్వాత మా అపార్ట్మెంట్స్ లోనే ఉంటది ఈ టెంపుల్. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చాను.
మీరు
మీరు కూడా అమ్మవారికి దండం పెట్టుకోండి, చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇవాళ గుడిలో అయితే రెండు ప్రసాదాలు ఇచ్చారు, శనగలు, చక్కెర పొంగలి.
ఇంక
ఇంటికి వచ్చాక కొంచెం ప్రసాదం కూడా తినేసాను. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసేయాలండి.
శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.